ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. మనిషి జీవితంలో భద్రత, నమ్మకమైన ఆశ్రయం చాలా అవసరమవుతుంది. మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతాయి. మనపై ఆధారపడే వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ ఒక స్థిరమైన ఆశ్రయం దేవుడు మాత్రమే. ఈరోజు వాక్యం మనలను ఆనిత్యమైన ఆశ్రయంలో నిలిపేలా పిలుస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనము. యెషయా గ్రంథము 26వ అధ్యాయం 4వ వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి అని. ఈ వాక్యంలో మనకు మూడు అద్భుతమైన సత్యాలు తెలుస్తున్నాయి. మొదటిగా యెహోవా యెహోవాయే అని. ఆయనే సర్వస్వము. మనం అన్నీ కోల్పోయినా మనకు నష్టం లేదు, కానీ ఆయనను కోల్పోతేనే అసలైన నష్టము. రెండోదిగా నిత్యాశ్రయ దుర్గము. ఇది ఒక దుర్గము, ఇది శాశ్వతమైనది కూడా. ఇది తాత్కాలికమైన రక్షణ మాత్రమే కాదు, శాశ్వతమైన ప్రొటెక్షన్. భయాల నుండి, ప్రమాదాల నుండి, పాపాల నుండి మనకు ఆశ్రయం. మూడోదిగా యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి అని. మనం ఎల్లప్పుడూ అన్ని కాలాల్లోనూ దేవునిపై ఆధారపడాలి. ఇతరులపై పెట్టిన భరోసా చెదిరిపోతుంది, కానీ దేవునిపై పెట్టిన నమ్మకం నిలిచిపోతుంది. దీనికి ఒక గొప్ప ఉదాహరణ దావీదు. దావీదు అనేక మంది శత్రువుల నడుమ జీవించాడు. తన జీవితంలో ఎన్నో ప్రమాదాలు ఎదురయ్యాయి. సౌలు నుండి, గొలియాదు నుండి, తన కుమారుడైన అబ్షాలోము నుండి కూడా. కానీ దావీదు ఎప్పుడు ఇదే వాక్యాన్ని తన హృదయంలో నిలుపుకున్నాడు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించేవాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నేను ఆశ్రయించుచున్న నా దుర్గము అని కీర్తన గ్రంథము 18 అధ్యాయం 2వ వచనం మనకి కనిపిస్తుంది. ఆయన యెహోవాపై నమ్మకాన్ని నిలుపుకున్నాడు. కాబట్టి దేవుడు అతన్ని ఎల్లప్పుడూ కాపాడాడు. అతన్ను రాజుగా, ఆత్మీయంగా, శారీరకపరంగా ఎదురైన ప్రతి శత్రువుల నుండి దీవించబడ్డాడు. కాబట్టి ఈ వాక్యం మనకి తెలియజేస్తుంది, మనం దేవుడిలో నమ్మకం ఉంచితే, మనం ఆయన పైన ఆధారపడితే ఆయన మనల్ని సిగ్గుపరచనీయడు అని. ఈ వాగ్దానాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా సమస్యలు వచ్చినప్పుడు మనం దేవుని వైపే నమ్మకం ఉంచాలి. మన ఆశ్రయం ఆయనే అని గట్టిగా నమ్మాలి. రెండోదిగా మన ప్రణాళికలు కాకుండా ఆయన చిత్తంలో విశ్వసించాలి. మన నమ్మకాన్ని కాలాతీతమైన దేవునిలో స్థాపించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియపరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవే నిత్యాశ్రయ దుర్గం అనే వాక్యాన్ని మాకు అందించినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితంలో ఎన్నెన్నో మార్పులు వచ్చినా నీవు మాత్రం మారని దేవుడు ప్రభువా. మా నమ్మకాన్ని నీపై స్థిరపరచుము. ప్రతి ఆందోళనలోనూ, ప్రతి పరీక్షలోనూ మేము నీ ఆశ్రయం వైపు పరిగెత్తేలా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.